ఇండిగో 63% మార్కెట్ ఉన్నటువంటి ఒక విమానయాన సంస్థ. ఈరోజు దీని స్వార్థం వలన వేలాది మంది ప్రయాణికులు ఇబ్బంది పడే పరిస్థితి. మొత్తం వ్యవహారాన్ని ఒకసారి విశ్లేషించుకుందాం. భారత పౌర విమాన రంగంలో ఇటువంటి ఒక పరిస్థితిని మనం ఊహించలేదు. కానీ ప్రభుత్వాలు ఇలా కొన్ని కంపెనీలకే అలా ఉదాసీనంగా వ్యవహరించినట్లుగా వదిలేస్తే గనక గుత్తాధిపత్యంలాగా వాటికి కొమ్ములొచ్చి ఏకంగా తలొగ్గాల్సిన పరిస్థితి వస్తుంది. DGCA, director general of civil aviation, FDTA అంటే ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్ నిబంధనల్ని సడలిస్తూ, అంటే దాన్ని సంస్కరణలు చేసుకుంటూ దశల వారీగా అమలు చేస్తూ వస్తుంది. ఈ కొత్త రూల్స్ 2024నే వచ్చాయి. ఈ 2025 జూలై నాటికి కొన్ని, నవంబర్ 1 నాటికి మరికొన్ని రూల్స్ అప్లై చేయబడ్డాయి. అంటే దశల వారీగా అప్లై చేస్తున్నారు. ఒకేసారి అంటే ఈ విమానయాన సంస్థలు కంట్రోల్ చేసుకోలేవు అని చెప్పి. దీంతో తక్కువ సిబ్బందితో ఎక్కువ సేవలతో నెట్టుకు వస్తున్నటువంటి ఈ ఇండిగో కంపెనీకి నొప్పులు స్టార్ట్ అయ్యాయి. దాంతో ఒక్క శుక్రవారం నాడే, గడిచిన శుక్రవారం నాడే 1000 విమాన సర్వీసులు రద్దు చేశారు. దీంతో వేలాది మంది లబోదిబోం అంటున్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఇండిగోకి మొత్తంగా ఒక 440 విమానాలు ఉంటే దాంతో 2200 వరకు సర్వీసులు చేస్తూ ఉంటుంది రోజు. ఇందులో దేశీయ గమ్యాలు ఒక 90 కాగా విదేశీ గమ్యాలు 40 వరకు ఉన్నాయి. ఇంత పెద్ద మొత్తంలో సేవలు చేసే ఈ సంస్థ సడన్గా చేతులెత్తేస్తే ఇదే జరుగుతుంది. మరి గత కొద్ది రోజులుగా ఇది నడుస్తూ ఉన్నా ఇప్పుడు ఇది పీక్స్కు చేరుకుంది. సంబంధిత మంత్రి దీనిపైన సమగ్ర దర్యాప్తునకు ఆదేశించారు. అంతేకాకుండా DGCA నిబంధనల్ని తాత్కాలికంగా హోల్డ్ చేస్తున్నట్లుగా వెల్లడించాల్సిన పరిస్థితి నెలకొంది. ఏకంగా ప్రభుత్వమే తలొగ్గే పరిస్థితి ఇది. ఇంతకీ DGCA తెచ్చినటువంటి ఆ నిబంధనలు ఏంటి అంటే, పైలట్లకు, క్యాబిన్ క్రూ సిబ్బందికి వారాంతంలో ఇంతకు ముందు 36 గంటల రెస్ట్ టైం ఉండేది. దాన్ని ఇప్పుడు 48 గంటలకు పెంచారు. రాత్రి ల్యాండింగ్ పరిమితి 6 ఉంటే ఇప్పుడు 2 కుదించారు. నైట్ టైంకి కూడా కొత్త నిర్వచనం ఇచ్చారు. అంటే అర్ధరాత్రి 12 నుంచి ఉదయం 6 వరకు మాత్రమే నైట్ టైంగా పరిగణిస్తారు. ఆ టైంలో కేవలం 2 ల్యాండింగ్స్ మాత్రమే పర్మిషన్ ఉన్నట్లు. ఇక పైలట్లు వరుసగా 2 నైట్ డ్యూటీలు మాత్రమే చేయాలి. ఇలా ఇంకొన్ని రూల్స్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా పైలట్లు, సిబ్బంది ఒత్తిడికి లోనవ్వకుండా, పనిభారంతో వారి నుండి తప్పిదాలు జరిగి ప్రయాణికులు ఇబ్బంది పడకుండా తీసుకొచ్చినటువంటి ఈ నిబంధనలు ఇండిగోకి శరాఘాతంగా మారాయి. ఎందుకంటే తక్కువ సిబ్బందితో ఎక్కువ పని చేయించుకుంటున్నది ఈ సంస్థ. ఇంకో రూల్ కూడా ఉంది. ఈ ప్రమాణాలన్నీ పాటిస్తున్నారా లేదా అని ప్రతి 3 నెలలకు ఒకసారి రిపోర్ట్ ఇవ్వాలి కూడా. ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ పైలట్స్ ఇదంతా కూడా ఇండిగో లోపమే తప్ప ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నిబంధనల వల్ల కాదని చెబుతున్నారు. పనిభారం వలన ఏదైనా సమస్య తలెత్తితే అది డైరెక్టుగా ప్రయాణికుల ప్రాణాలపైకి తెస్తుంది. ఇక్కడ ఇండిగో చాలా కాలంగా రిక్రూట్మెంట్స్ కూడా జరపలేదు. ఇప్పటికిప్పుడు 500 మంది పైలట్ల కొరత ఉంది ఇండిగోకి. ఇక క్యాబిన్ క్రూ సిబ్బంది ఇంకెంత రిక్రూట్ చేసుకోవాలో అర్థం చేసుకోవచ్చు మనం.
ఈ సంస్థకి ఎలాంటి దూరదృష్టి లేదు, తాత్కాలిక ప్రయోజనాలతోనే ముందుకు పోతోంది. నిజానికి గత నవంబరులోనే 750 ఫ్లైట్ సర్వీసెస్ క్యాన్సిల్ చేసింది ఈ ఇండిగో. అంతేకాదండి, కొత్త నిబంధనల్ని ఫాలో అవ్వడానికి 2 ఏళ్లు టైం ఇచ్చింది గవర్నమెంట్. అయినా కూడా ఇండిగో యాజమాన్యం సిద్ధం కాలేదు. పైగా ఈ నిబంధనల్ని నిషేధించుకుంది, వ్యతిరేకించింది. ఇండిగో విమానాలు రద్దు కావడం లేదా ఆలస్యం కావడం వలన డిమాండ్ ఒక్కసారిగా ఇప్పుడు పెరిగింది. దీని ఫలితంగా మిగిలిన ఎయిర్లైన్స్ కూడా టికెట్ల ధరలను అమాంతం పెంచాల్సిన పరిస్థితి. కొన్ని మార్గాల్లో ధరలు 43,000 రూపాయల వరకు పెరిగాయి. ఇది సామాన్య ప్రయాణికులకు తీవ్ర ఇబ్బంది కలిగించే విషయమే. భారత పౌర విమానయాన మంత్రిత్వ శాఖ మరియు DGCA ఇలాంటి సంక్షోభాలు పునరావృతం కాకుండా నివారించడానికి కొన్ని బలమైన చర్యలు తీసుకోవాలి. కొత్త FTDL నిబంధనల్ని పాటించడానికి ఎయిర్లైన్స్ వద్ద సరిపడా సిబ్బంది ఉన్నారో లేదో DGCA ఎప్పటికప్పుడు సమీక్షించాలి. ఏవైనా కొత్త నిబంధనలు అమల్లోకి తెచ్చే ముందు ఎయిర్లైన్స్కి ఆ మార్పులకు అనుగుణంగా సిబ్బందిని నియమించుకోవడానికి లేదా శిక్షణ ఇవ్వడానికి తగినంత ఈ ట్రాన్సిషన్ పీరియడ్ కూడా ఇవ్వాలి. అఫ్కోర్స్ ఇక్కడ 2 సంవత్సరాలు ఇచ్చినప్పటికీ అది సరిపోలేదేమో. విపత్కర పరిస్థితుల్లో విమానాల రద్దులు లేదా విమానయాన సంస్థలు ధరలను అమాంతం పెంచడం వంటివి నిరోధించడానికి డైనమిక్ ధరల పరిమితి లేదా సీలింగ్ షేర్ ఇటువంటి తాత్కాలిక ధరల నియంత్రణ విధానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం రూపొందించాలి. విమానాలు రద్దు అయినప్పుడు లేదా ఆలస్యమైనప్పుడు ప్రయాణికులకు సరైనటువంటి లేదా సకాలంలో అందేటటువంటి పరిహారం ఇవ్వాలి. ఈ నిబంధనల్ని కూడా కఠినతరం చేయాలి. DGCA నిరంతరం ఈ ఆన్ టైం పెర్ఫార్మెన్స్పై కూడా పర్యవేక్షణ చేసి స్థిరంగా తక్కువ OTP ఉన్నటువంటి సంస్థలపైన కఠిన చర్యలు తీసుకోవాలి. OTP అంటే ఆన్ టైం పర్ఫార్మెన్స్. ప్రస్తుతం ఇండిగో విమానాల నిర్వహణ అంటే ఈ OTP స్థాయి గణనీయంగా పడిపోయింది, 35% నమోదైంది. ఇది ఇతర విమానయాన సంస్థల కంటే చాలా చాలా తక్కువ. దేశంలో పైలట్ల కొరతను అధిగమించడానికి కొత్త పైలట్ శిక్షణ కేంద్రాలను ప్రోత్సహించాలి. ప్రస్తుత మౌలిక సదుపాయాలను మెరుగుపరచడానికి ప్రభుత్వం మరిన్ని పెట్టుబడులను కూడా పెంచాలి. ఇక ఒకే ఒక్క విమానయాన సంస్థ అయినటువంటి ఈ ఇండిగో దాదాపుగా 63 నుంచి 66% వరకు మార్కెట్ అంటే ప్రయాణికుల్ని తీసుకువెళ్తుంది రోజు. భారత పౌర విమానయాన రంగానికి ఇది ఒక బలహీనతగానే పరిగణించాలి. ఇండిగోలో చిన్నపాటి సాంకేతిక లోపం లేదా సిబ్బంది కొరత లేదా నియంత్రణ మార్పు వచ్చినా దాని ప్రభావం మొత్తం దేశీయ ప్రయాణాల షెడ్యూల్పై పడి భారీ గందరగోళానికి దారితీస్తుంది. ఒక సంస్థకు మార్కెట్లో ఆధిపత్యం పెరిగే కొద్దీ టిక్కెట్ ధరలను నియంత్రించే శక్తి పెరుగుతుంది. ఇది ఆరోగ్యకరమైన పోటీని దెబ్బతీస్తుంది. సంక్షోభం సమయంలో ఇతర సంస్థలు కూడా ధరలను పెంచడానికి ఇండిగో ఆధిపత్యం పరోక్షంగా దోహదపడుతుంది. పోటీ లేకపోతే విమానయాన సంస్థలు తమ సేవలను మెరుగుపరచడానికి లేదా కొత్త ఆవిష్కరణలను తీసుకురావడానికి పెద్దగా శ్రద్ధ చూపవు. ఇతర విమానయాన సంస్థలు, ముఖ్యంగా ఎయిర్ ఇండియా గ్రూప్ సంస్థలైనటువంటి Air India Vistara, Air India Express, Akasa Air ఇవన్నీ తమ కార్యకలాపాలను మరింత విస్తరించడానికి, అలాగే మార్కెట్ వాటాను పెంచుకోవడానికి ఆరోగ్యకరమైనటువంటి పోటీ వాతావరణాన్ని కల్పించడంపై ప్రభుత్వం దృష్టి పెట్టాలి.
అటు ప్రయాణికులు కూడా చాలా అసహనానికి గురవుతూ ఉన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇండిగో సిబ్బందిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నిజానికి వారు కూడా కేవలం ఉద్యోగులు, వారేం చేస్తారు? వారు చేసేదేం లేదు. కనుక ఆ దిశగా ఇటు ప్రయాణికులు కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.